ఆయనకు వాలి వరం గురించి తెలిసి, ఓహో ఇదా సంగతి, నేను నా పూర్తి బలాన్ని ఉపయోగిస్తే వాలి ఇంకా బలవంతుడవుతాడు. ఇది కేవలం బాహుబలంతో గెలవాల్సిన యుద్ధం కాదు, బుద్ధిబలంతో గెలవాల్సిందని నిశ్చయించుకున్నాడు. వెంటనే హనుమంతుడు ఒక అద్భుతమైన ఎత్తుగడ వేశాడు. ఆయన పోరాటం ఆపి పద్మాసనంలో కూర్చొని కళ్ళు మూసుకొని తన ఇష్టదైవమైన శ్రీరాముణ్ణి ధ్యానించడం మొదలుపెట్టాడు. ఆయన నోటి నుండి శ్రీరామ జయరామ జయ జయరామ అనే తారక మంత్రం ప్రవాహంలా రావడం మొదలైంది. ఇది చూసి ఆశ్చర్యపోయాడు వాలి. ఏమిటిది, యుద్ధం మధ్యలో ఆ జపమేంటి, భయపడ్డావా అని అరుస్తూ హనుమంతుడిపై దాడి చేయడానికి ముందుకు ఉరికాడు. కాని వాలి ఎంత బలంగా కొట్టినా హనుమంతుడు ఒక పర్వతంలా నిశ్చలంగా ఉన్నాడు. పైగా హనుమంతుడి నుండి తనకు బలం రావడం ఆగిపోయింది. తన సొంత బలంతోనే దాడి చేస్తున్న వాలి క్రమంగా అలసిపోయాడు. అతనికి చెమటలు పట్టి ఆయాసం వచ్చింది. రామనామస్మరణలో లీనమైన హనుమంతుడు శరీరం నుండి వజ్ర సమానమైన శక్తి వెలువడుతుంది. ఇది భౌతిక బలం కాదు, ఆత్మబలం. వాలి వరం కేవలం భౌతిక బలాన్ని మాత్రమే తీసుకోగలదు గాని భగవంతుడి నామస్మరణతో వచ్చే దైవిక శక్తిని తాకను కూడా తాకలేదు.